హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు టేస్టీగా ఉండే టమాటా చిక్కుడుకాయ కర్రీ మసాలాలు లేకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అన్నట్లు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అండి. వీడియోని ఎక్కువ మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, 2 రెమ్మల కరివేపాకు, ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకొని, ఈ ఆనియన్స్ ఒక 5 నిమిషాలు బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఇప్పుడు చిక్కుడుకాయలు పావు కేజీ ఈనెలు తీసేసుకొని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఈ చిక్కుడుకాయలు ఫ్రై అయ్యేదాకా మనము ఒక 5 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకుందాము. సో ఇప్పుడు చిక్కుడుకాయలు బాగా తొందరగా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ చిక్కుడుకాయల్ని బాగా కలుపుకుందాము. ఈ చిక్కుడుకాయలు కూడా ఒక 5-10 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ బాగుంటుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండగానే పావు కేజీ చిక్కుడుకాయలకి హాఫ్ కేజీ టమాటాలని, అది కూడా పండిన టమాటాలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ చిక్కుడుకాయలు ఈ టమాటా ముక్కలు వేసేసుకొని చిక్కుడుకాయలు టమాటాలు అంతా కలిసేదాకా మనము వీటిని కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఇప్పుడు మనం చిక్కుడుకాయలు కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఈ టమాటాలు తొందరగా సాఫ్ట్గా మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒక పావు టీ స్పూను పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుందాము. ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకొని అప్పుడప్పుడు మూత తీసి చెక్ చేస్తే మనం చుక్క వాటర్ వేయకుండానే ఈ టమాటాలో ఉన్న వాటర్ వల్లే కూర మనకి మగ్గిపోయి చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సో ఎక్కడైనా టమాటా మగ్గకుండా కొంచెం గట్టిగా ఉంటే దాన్ని గరిటెతో కలుపుకుంటూ మూత పెట్టి మధ్య మధ్యలో ఇలా ఉడికించుకోవాలి. మనం అల్లం పేస్ట్ కానీ గరం మసాలాలు కానీ ఏమీ వేయలేదు. సో పుల్ల పుల్లగా తింటుంటే ఈ కర్రీ నోటికి చాలా టేస్టీగా ఉంటుంది. నోరు బాగాలేనప్పుడు ఒకసారి నేను చెప్పినట్లు చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరలా ఒకసారి తీసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం వాటర్ వచ్చింది ఇక్కడ. టమాటా సాఫ్ట్ అయ్యేటప్పటికి, మెత్తగా ఉడికేటప్పటికి కొంచెం వాటర్ వస్తుంది మనకి. ఇక్కడ ఉడికిందో లేదో తెలియటం కోసం ఒక ముక్క తీసుకొని తిని చూస్తే మనకి ఇది బాగా కుక్ అయిపోయినట్లేనండి చూడండి. ఇప్పుడు ఈ నీళ్ళు కొంచెం మిగిలిపోయిన తర్వాత ఉంటే మీ దగ్గర కొంచెం కొత్తిమీర చల్లేసుకొని అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.